నమస్తే, D24 న్యూస్కి స్వాగతం. నీలపల్లి గ్రామ పంచాయతీలో నరిగే నిధులతో నిర్మించిన సీసీ రోడ్డు ఇప్పుడు ప్రజల రక్షణకు కాక ప్రమాదాలకు మార్గమవుతున్నాయని, ఈ రోడ్లకు ఇరువైపులా బెర్ములు నిర్మించకపోవడం, ఆటోలు బైక్లు ఎదురెదురుగా వస్తే తప్పించుకోవడమే కష్టమవుతోందని, పాదాచారులకు గమనించదగిన స్థలం లేకపోవడం, చిన్న వాహనాలు అదుపు తప్పే ప్రమాదాలు పెరుగుతున్నాయని స్థానికులు పందిరిపల్లి రాజేష్ ఆవేదన వ్యక్తం చేశారు. సర్పంచ్ చిట్టూరు నాగమణి, కల్కి మూర్తి, పంచాయతీ కార్యదర్శి, కాంట్రాక్టర్లు కలిసి నిధుల పేరుతో పనులను అర్ధాంతరంగా వదిలేశారని ఆయన ఆరోపిస్తున్నారు. కాసుల కోసం పనుల నాణ్యతను తాకట్టు పెట్టిన అధికారులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే బెర్మ నిర్మాణం చేపట్టకపోతే నిరసనలు తప్పవని హెచ్చరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. మాది తాళ్ళరేవు మండలం నీలపల్లి పంచాయతీకి సంబంధించిన గ్రామం. ఇక్కడ లక్షలు ఖర్చు పెట్టి సీసీ రోడ్లు వేశారు, కానీ దాని పక్కనున్న గ్రావెల్ వేయకపోవడం వలన చాలా మంది వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. రెండేసి వాహనాలు వచ్చేటప్పుడు వాటిని ఒకటి ఒకటి తప్పించబోయి రెండు కూడా తిరగబడిపోయే పరిస్థితి ఉంది. కావున పంచాయతీ పెద్దలు మరియు మండల పెద్దలు, నియోజకవర్గ పెద్దలు దీనిపై స్పందించి దీనికి గ్రావెల్ వేయించి దీన్ని అభివృద్ధి పరచవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.